నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల కోడ్ అమల్లోనే ఉంది, అంతా మా పర్యవేక్షణలోనే ఉంది అని ఈసీ చెప్తోంది. మరి ఈసీ చెప్పే ఈ ఎన్నికల కోడ్ ఏదైతే ఉందో అది కేవలం టీడీపీ వాళ్ళకే వర్తిస్తుందా అంటే ఏపీలో పరిస్థితులు చూస్తే అలానే ఉన్నాయి. నిన్న ఒక కంటైనర్ సీఎం క్యాంపు కార్యాలయానికి స్పెషల్ రూట్లో వెళ్ళింది. అయితే దీన్ని పోలీసులు చెక్ చేయలేదు, అలాగే స్కాన్ కూడా చేయలేదు. లోపలికి వెళ్ళిన కంటైనర్ ఒక గంట అన్లోడింగ్ తర్వాత బయటకు వచ్చింది. మరి అసలు ఆ కంటైనర్లో ఏముంది? పోలీసులు దాన్ని చెక్ చేయకపోవడానికి కారణం ఏంటి? మరి దానిలో ఏం అన్లోడింగ్ జరిగింది? మరి మరొక పక్క నారా లోకేష్ వెహికల్ని రెండుసార్లు తనిఖీ చేసిన పోలీసులు మరి ఈ వాహనాన్ని ఎందుకు చెక్ చేయలేదు? ఇవన్నీ అనుమానాస్పదంగానే ఉన్నాయి. ఈ వివరాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist Durga Kumar గారు. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా గోవర్ధన, మన వీక్షకులకు కూడా నమస్కారం.
సో ఇప్పుడు బాగా హల్చల్ చేస్తున్న న్యూస్ ఏంటి అంటే సీఎం క్యాంపు కార్యాలయంలోకి ఒక వెహికల్ ప్రత్యేక రూట్లో వెళ్ళింది, దీన్ని పోలీసులు కూడా చెక్ చేయలేదు అని. సో మరి టీడీపీ వాళ్ళనైతే ఎక్కడికక్కడ ఆపి మరీ చెక్ చేస్తున్నారు. వాళ్ళ కంటైనర్లో ఈవెన్ పది కరపత్రాలు ఉన్న పత్రాలు ఉన్నా కూడా పార్టీకి సంబంధించినవి దాన్ని ఆపి చూస్తున్న పరిస్థితి. మరి ఎందుకంటారు ఈ ఈ ఈ కంటైనర్ స్పెషాలిటీ ఏంటంటారు? ఎందుకు ఈ వాహనాన్ని చెక్ చేయలేదు? అసలు ఆ వెహికల్లో ఏముందంటారు?
అది మీరు అన్నట్టు స్పెషాలిటీ అంటే అది సీఎం గారి ఇంటికి వెళ్తుంది కదా. సీఎం గారి ఇంటికి వెళ్ళే వాటికి ఇంకా చెక్కింగ్ ఏముంటుంది? ఇప్పుడు రాజు తలుచుకుంటే కొరడా దెబ్బలకి కొదువ అని ఒక సామెత ఊళ్ళల్లో రాజు. అట్లాగే ఇప్పుడు అది రాజుగారే కాబట్టి ఇక అది అందులో ఏది వెళ్ళినా కూడా ఎవరు పట్టించుకోరు. అందులో క్యాష్ వెళ్ళొచ్చు, గోల్డ్ వెళ్ళొచ్చు, డ్రగ్స్ వెళ్ళొచ్చు, ఇంకా ప్లాటినం వెళ్ళొచ్చు, ఇంకా కాస్ట్లీ ఏదైతే వరల్డ్లో ఉంటుందో అన్నీ వెళ్ళొచ్చు. సీఎం గారి ఇంటికి వెళ్ళేటప్పుడు అది కూడా మళ్ళీ మామూలుగా కనుక మొన్న సినిమా హీరోలు పెద్ద పెద్దవాళ్ళు వెళ్ళినా కూడా గేట్లో కూడా ఎంటర్ కాకుండా బయట దింపించి నడిపించి తీసుకెళ్లారు. అదే నిన్న మామూలుగా సీఎం క్యాంప్ ఆఫీస్లోకి ఏది వెళ్ళాలన్నా కూడా అత్యంత భద్రతా విభాగం ద్వారా వెళ్ళాలి. అది కూడా ఒక స్కానర్ ద్వారా వెళ్తాయి. తర్వాత వచ్చేటప్పుడు కూడా వేరే రూట్లో, వెళ్ళేటప్పుడు ఏది రూట్లో వెళ్తుందో వచ్చేటప్పుడు కూడా వేరే రూట్ ఉంటాయి స్పెషల్గా. అట్లాంటిది నిన్న స్కానర్ ద్వారా కూడా కాకుండా అప్సవి రూట్లో వెళ్ళేటప్పుడు ఎగెనిస్ట్ రూట్లో వెళ్ళింది, వచ్చేటప్పుడు అదే రూట్లో వెళ్ళిపోయింది. వెళ్ళేటప్పుడు స్కానర్స్ ఏవి ఉండవు. ఎప్పుడైనా ఎంటర్ అయ్యేటప్పుడు స్కానింగ్ జరుగుతాయి. వెహికల్స్కి సంబంధించిన నోట్ చేసుకుంటారు, నంబర్స్ అన్నీ రికార్డ్ చేస్తారు, వాటి ఫోటోలు తీస్తారు, అవన్నీ వీడియోలు తీస్తారు. మరి వీడియోలు కానీ అవన్నీ కూడా సపోజ్ అక్కడ అన్లోడింగ్ జరిగింది ఏది వస్తువు అయినా కూడా అక్కడ స్కానర్ అక్కడ కూడా పెట్టి చూస్తారు. ఎందుకంటే సీఎం గారి ఇంట్లోకి వెళ్ళే ఏ అయినా వెళ్ళొచ్చు, ఏదైనా ప్రమాదం జరగవచ్చు, శాబటేజ్ జరగవచ్చు. మరి అట్లా వెళ్ళింది అంటేనే మనం అర్థం చేసుకోవచ్చు. అందులోనూ ఎన్నికల సమయంలో ఎప్పుడు లేనిది ఈసారి లోపలికి వెళ్ళిపోయి కంటైనర్ గంట సేపు అన్లోడ్ చేసి వచ్చిందంటే చాలా పెద్ద పెద్ద బాక్సుల్లో ఏదో పెట్టేసి ఉంటారు. గబగబా దింపేసి విత్ ఇన్ వన్ అవర్ అంటే చాలా తక్కువ టైంలో దించేసినట్టే. అంటే అంత బందోబస్తుగానే తీసుకొచ్చారు, తీసుకురావటమే.
ద ఎలక్షన్లో జరిగింది అంటే సహజంగా సీఎం క్యాంప్ ఆఫీసుల్లో చెక్కింగ్లు జరగవు కదా. ఇప్పుడు వీళ్ళకి ఎన్ని ప్రివిలేజెస్ ఉంటాయి. ఇప్పుడు ముఖ్యమంత్రి కార్యాలయం కానీ ప్రధానమంత్రి గృహంలోకి, ఇప్పుడు దేశంలో చట్టం చేసిన రాజుగారి అన్ని ఇళ్ళు మీరు చెక్ చేయమనొచ్చు, రాజ్భవనం అయితే చెక్ చేయరు కదా. అది అట్లా ముఖ్యమంత్రి గారి ఇంట్లో ఉంటే సేఫ్ అని మరి అక్కడి నుంచి కేంద్ర బిందువుగా పెట్టుకుని చేసి ఉండొచ్చు అనేది కొంతమంది అంచనా అక్కడ. ఎందుకంటే దాన్ని ఎవరు కూడా ఆపటం కానీ దాన్ని ఓపెన్ చేసి చూడటం కానీ, సెక్యూరిటీ వాళ్ళు ఓపెన్ చేసి చూడాలి, కానీ అది కూడా చూడలేదు అంటే వాళ్ళకి స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి. పలానా వెహికల్ అది జెడ్ కేటగిరీ, జెడ్ రిజిస్ట్రేషన్ ఉంది అంటున్నారు, ఏపీ సిక్స్టీన్ జెడ్. జెడ్ అంటే మామూలుగా ఆర్టీసీకి ఇస్తారు, పి అంటే పోలీస్కి పెడతారు. మరి అది చూస్తే మరి అది ఆర్టీసీ వెహికల్ లాగా కూడా అనిపిస్తుంది. ఆర్టీసీకి వేరే type of bus body building ఉంటుంది. వాటిని ఏమంటారంటే జీ గూడ్స్ ట్రాన్స్పోర్ట్ జీటీ ఏదో అంటారు. గూడ్స్ ట్రాన్స్పోర్ట్ కోసం కొన్ని వెహికల్స్ ఉంటాయి డిపార్ట్మెంటల్ గూడ్స్ది. అట్టా కూడా ఇది కనపట్ల, కొంచెం ప్రైవేట్గా కనపడుతుంది. మరి ఇది ఎక్కడి నుంచి వచ్చింది అనేది కూడా ఎవరికి తెలియదు. ఎందుకంటే అక్కడ రికార్డ్ చేసేటప్పుడు నోట్ చేయాలి, అసలు ఆ బండి ఎక్కడి నుంచి వచ్చింది, దాని ఓనర్ ఎవరు, ఏం మెటీరియల్ వచ్చింది, కంటెంట్ అనేది రాయాలి. తర్వాత అది లోడ్ అన్లోడింగ్ చేస్తున్నప్పుడు కూడా వీడియో తీస్తారు, ఏమి వచ్చినాయి అనేది. ఇది అంతా కూడా సీక్రెట్గా జరిగింది కాబట్టి ఎలక్షన్ టైంలో జరిగింది. చాలా అనుమానాలు అయితే రేకెత్తున్నాయి. డ్రగ్స్ అని అయితే ఎవరు చెప్పరు, ఇది క్యాష్. ఇప్పుడు డ్రగ్స్కి ఎవరికి కావాలి? డ్రగ్స్ కాదు, క్యాష్ వచ్చి ఉండొచ్చు. అంటే రకరకాల సాట్ల కొన్ని సాట్లు పెట్టిన అమౌంట్ని ఇక్కడికి చేర్చుంటారు.
అయితే మీరు అన్నారు ఒక మాట, రాజుగారి ఇంటిని ఎవరు చెక్ చేస్తారు అని. సో ఇప్పుడు ఆయన రాజు అని మనం అనుకోవచ్చా? ఇప్పుడు ఆయన ఆపద్ధర్మ ముఖ్యమంత్రి, మరి కంటైనర్ వెళ్ళడం కావచ్చు, ఆ విజువల్స్ అవన్నీ కూడా బయటకు రావడం మనం చూసాం.
ఆపద్దరు ముఖ్యమంత్రి అయినా
మరి ఇప్పుడు ఈసీ యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటుందంటారా?
నేను చెప్పా కదమ్మా, నేను ముందే చెప్పా కదా, ఇప్పుడు రాజు గారి భవనంలోకి వెళ్ళి ఎవరు చెక్ చేస్తాడు? అందుకే కదా అక్కడ సేఫ్గా పెట్టింది. ఇప్పుడు మీరు అన్నట్టు ఇంత విజువల్స్ వచ్చినప్పుడు ఎక్కడ కూస్త అనుమానం ఉంటే కూడా, ఇప్పుడు లోకేష్ గారి వెహికల్ ప్రచారంలో తిరుగుతున్నప్పుడు ఎవడన్నా డబ్బులు పెట్టి తిరుగుతాడు? ఇప్పుడు అందులో మెయిన్ లీడర్ ఎవడన్నా పెట్టి తిరుగుతాడా? కాకపోతే ఆయన్ని విసిగించడానికి, టైం కిల్ చేయటానికి ఎక్కడన్నా ఒక ప్రోగ్రామ్ పెట్టుకున్నారనుకోండి, పబ్లిక్ అంతా తిట్టుకుంటారు కదా ఇన్ టైం రాకపోతే. ఇప్పుడు ఎవరితోనో లంచ్ ప్రోగ్రామ్ పెట్టుకుంటాడు, బ్రేక్ఫాస్ట్ ప్రోగ్రామ్ పెట్టుకుంటాడు, అక్కడ ఒక గంట సేపు కనుక ఇది అది అని హడావిడి చేసి ఆపేశారనుకోండి, పబ్లిక్లో బదనాం అయిపోతాడు కదా, ఏడి ఎప్పుడు ఎప్పుడు చెప్పాడు ఇప్పుడు రాక రాలేదని. అట్లా వాళ్ళ టైంని దెబ్బతీయటానికి తప్ప అందులో ఉంటాయని కాదు. మామూలుగా మీరు ప్ర ఏమైనా పాంప్లెట్స్ అయ్యి ఉంటే కూడా ఇవి ఉన్నాయి ఏంటని కూడా అడుగుతారు. ఎలక్షన్ అప్పుడు ప్రచారంలో పార్టీ మేనిఫెస్టోకి సంబంధించిన పాంప్లెట్స్ ఉంటాయి కదా, ఎనీ కార్యకర్త వెహికల్ మోటార్ సైకిల్లో కూడా ఉంటాయి ప్రచారం చేసే మోటార్ సైకిల్లో. అట్లాగే ఎమ్మెల్యే అభ్యర్థుల కారుల్లో కూడా ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు చేసే మేనిఫెస్టో డిస్ట్రిబ్యూట్ చేసుకోవాలి కదా ఓటర్స్ దగ్గర. తర్వాత గుర్తు గురించి కానీ, ఎలక్షన్ డేట్ గురించి కానీ అన్నీ ప్రచారం ఇప్పుడే మొదలు పెడతారు కదా, చిన్న చిన్న పాంప్లెట్స్ లాంటివి ఇవ్వటం. కాబట్టి ఇప్పుడు నిన్న ముఖ్యమంత్రి గారి కార్యాలయంలో భద్రతా వీటన్నిటిని నిబంధనలన్నీ తోసిరాజని తీసుకెళ్ళిపోయారంటేనే భద్రతా సిబ్బందిని అందరినీ సైలెంట్ చేశారు. వస్తున్న వెహికల్ చాలా కాన్ఫిడెన్షియల్, మీరెవరు దాన్ని నోట్ చేయక్కర్లేదు, ఆపక్కర్లేదు, దాన్ని రాంగ్ రూట్లో కూడా అలౌ చేసేసేయండి, దాన్ని మీరేమి డోర్లు తీసి కూడా చూడాల్సిన అవసరం ఏం లేదు, డైరెక్ట్గా లోనికి వెళ్ళిపోతాయి మెటీరియల్స్ అని చెప్పేసేబట్టే. లేకపోతే వాళ్ళకు కూడా భయమే కదా, ఇందులో ఈ పెట్టెల రూపంలో ఏమైనా పెట్టెల్లో ఇంకేమైనా పెట్టి పంపొచ్చు కదా. అందుకని అంత కాన్ఫిడెన్షియల్గా అందులో ఎవరు వచ్చారో కూడా కూడా ఎవరు నోట్ చేయలే. సపోజ్ సీఎం లోనకి వెళ్ళినా కూడా బయటకు వచ్చినా కూడా సీఎం పేరు కూడా రాస్తారు. సీఎం భద్రత అట్లా ఉంటుంది. అందులో ఈయన భద్రత మరీ ముఖ్యంగా, ఎందుకంటే వెళ్ళేటప్పుడు పట్టాలు కట్టడం, షాపులు మూసేయటం, ఇళ్ళు తలుపులు మూసేయాలి, తర్వాత చెట్లు ఏమైనా ఉంటే చెట్లు కొట్టేయాలి, ఇన్ని ఉంటాయి. తర్వాత రోప్ పార్టీ, ఎవరు కూడా ఆయన అసలు కంటితో కూడా చూడకూడదు. గతంలో కెన్నెడీని ఇట్లాగే ఏదో ఒక స్కూల్ బుక్ స్టోర్లో నుంచి పైనుంచి కాల్చేశారు ఒక కారులో కిందకి. అట్లా అంత భద్రత తీసుకుంటారనమాట ఈయన విషయంలో. జాన్ ఎఫ్ కెన్నెడీని కూడా అట్లా ఫైర్ చేశారు. అట్లా దా అటువంటి వాటన్నిటిని అంతర్జాతీయ స్థాయి ప్రమాణాల కన్నా కూడా ఎక్కువ పాటిస్తున్నారు ఈయనకి. మరి ఎందుకో మనకు తెలియదు అది. గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇవాళ కూడా ఇండియాలో అంత భద్రత ఉందని అయితే నేను అనుకోను. ఈవెన్ ప్రైమ్ మినిస్టరే మొన్న చూశారు కదా మీరు మీటింగ్లో, ఏ దిగండి అయ్యా మీరు అని చెప్పి ఆయనే దింపాడు ఒక మామూలు వ్యక్తిలాగా. మరి ఈ ఎలక్షన్ టైంలో వచ్చిందంటే ఇప్పుడు మీరు ఇందాక అడిగారు ఎన్నికల సంఘం కానీ విజిలెన్స్ కానీ ఈడీ కానీ ఇట్లాంటి వాళ్ళు ఎవరు చర్య తీసుకోరని. మరి ఇంత పబ్లిసిటీ జరిగినప్పుడు కనీసం లోనికి వెళ్ళి చెక్ చేసామని అన్నా తిరిగి రావాలిగా వెనక్కి.
అవును.
మరి వెళ్తారో లేదో చూద్దాం. నేనైతే వెళ్ళరనుకుంటున్నా. మీరేమనుకుంటున్నారు? ఇంత పబ్లిసిటీ జరిగింది, అందరికీ తెలిసిపోయింది కాబట్టి ప్రతి లోకేష్ గారి వెహికల్ కానీ సీఎం గారి వెహికల్ అయినా అది మన Chandrababu నాయుడు గారు ఇలాంటి వాళ్ళు చేస్తున్నారు కదా, ఇది ఎందుకు చేయరని. రాజుకుండే కొన్ని హక్కులు, ప్రత్యేక హక్కులు ఇదే, వాళ్ళని ఎవరు చేయలేరు. ఇప్పుడు ఆయన దిగిపోతే దిగిపోవచ్చు, ఓడిపోవచ్చు. కానీ ఈ ఎన్నికలు జరిగి కొత్త ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేశారాక ఆయన హవా అంటూ నడుస్తుంది కదా. అందుకని నేను అనుకోవటం అయితే జరగదనే నేను నమ్ముతున్నా, ఎట్టి పరిస్థితుల్లోనూ జరగదని నమ్ముతున్నా.
Thank you.
Thank you అమ్మా గోవర్ధని, మన వీక్షకులు.